మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి కన్నీటి వీడ్కోలు. ఆయన మరణానికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదిహేనవ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ భారతదేశానికి పదిహేడవ ప్రధానమంత్రిగా భారత జాతీయ కాంగ్రెస్ నుంచి ఎన్నుకోబడ్డారు. రెండు వేల నాలుగు మే ఇరవై రెండులో బాధ్యతలు స్వీకరించారు. అనేక అర్హతలు గల ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన ఆర్థిక సంస్కరణ వలన భారత చరిత్రలో ఆయన ఒక మహోన్నత వ్యక్తిగా నిలిచిపోయారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరులో పంజాబ్లో ఒక కోహ్లీ కుటుంబంలో జన్మించారు. అర్థశాస్త్రంలో పంతొమ్మిది వందల యాభై రెండులో బ్యాచిలర్స్ డిగ్రీ, పంతొమ్మిది వందల యాభై నాలుగులో మాస్టర్స్ డిగ్రీ పంజాబ్ విశ్వవిద్యాలయం నుంచి అందుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్స్ పట్టాని, పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ని పూర్తి చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై తొమ్మిది సీనియర్ లెక్చరర్గా ఆర్థిక శాస్త్రంలో పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి అరవై మూడు వరకు రీడర్ ఆర్థిక శాస్త్రం, పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై ఐదు వరకు ప్రొఫెసర్ ఆర్థిక శాస్త్రం పంజాబ్ విశ్వవిద్యాలయం చండీగఢ్, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై ఒకటి professor international trade Delhi school of economics Delhi విశ్వవిద్యాలయం, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు గౌరవ ప్రొఫెసర్ జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం New Delhi, Delhi school of economics Delhi విశ్వవిద్యాలయం. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ ఒకటి నుండి రెండు వేల పంతొమ్మిది జూన్ పద్నాలుగు వరకు ఐదు పర్యాయాలు అస్సాం నుండి రాజ్యసభ సభ్యునిగా, ఆ తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై నుండి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు వరకు రాజస్థాన్ రాష్ట్రం నుండి రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. ఆయన భారతదేశానికి అందించిన విశేష సేవలు: పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు వరకు ఆర్థిక సలహాదారు, విదేశీ వాణిజ్య మంత్రాలయం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఆరు ప్రధాన విత్త సలహాదారుడు, ఆర్థిక మంత్రిత్వ శాఖ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఎనభై వరకు భారత రిజర్వ్ బ్యాంకు డైరెక్టర్, డైరెక్టర్ భారత పారిశ్రామికాభివృద్ధి బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకుకు భారత తరపున ప్రత్యామ్నాయ గవర్నర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు భారత ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ప్లానింగ్ కమిషన్ సభ్యుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై మూడు వరకు చైర్మన్గా ఉన్నారు ఆర్థిక సంస్థకి. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు ఐఎంఎఫ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో భారత్ తరపున ప్రత్యామ్నాయ గవర్నర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో ప్రధానమంత్రి ఆర్థిక సలహాదారుల కౌన్సిల్లో సభ్యులుగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అధ్యక్షుడిగా పనిచేశారు ఇండియన్ ఎకనామికల్ అసోసియేషన్కి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్కి పనిచేశారు.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు Secretary General Commissioner South Commission Geneva కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటికి ప్రధానమంత్రికి ఆర్థిక సలహాదారుగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు కేంద్ర ఆర్థిక మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడి హోదాలో పనిచేశారు. రెండు వేల తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్లో సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల నాలుగు మే ఇరవై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరు వరకు భారత ప్రధానిగా పనిచేశారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అందుకున్న పురస్కారాలు: ఆడమ్ స్మిత్ ప్రైజ్, కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం nineteen fifty six, Padma Vibhushan nineteen eighty seven, Euro Money Award పంతొమ్మిది వందల తొంభై మూడు ఉత్తమ ఆర్థిక మంత్రి, ఏషియా మనీ అవార్డ్ ఆసియా కొరకు ఉత్తమ ఆర్థిక మంత్రి పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంగాను అందుకున్నారు. ఇందిరాగాంధీ బహుమతి రెండు వేల పదిహేడులో అందుకున్నారు.